ఉంటుంది, లేకుంటే ఎవరైనా కోర్టుకు వెళతారా ఈ సందర్భంగా అన్నది కూడా మనం చూడాల్సిన అంశం.
కాంగ్రెస్ పార్టీ కానీ N D A opposite U P A I mean India కూటమిలోని పార్టీలు కానీ ప్రధానంగా ఆరోపణలు చేస్తోంది ఏంటంటే భారతీయ జనతా పార్టీ అన్ని వ్యవస్థల్ని కూడా గుప్పెట్లో పెట్టుకుంటుంది అని చెప్పేసి చాలా తీవ్రమైన ఆరోపణ ఇది. ఎలక్షన్ కమిషన్ కూడా గుప్పెట్లో పెట్టుకుందని చెప్పి, అంటే పద్నాలుగు నెలల తర్వాత రాహుల్ గాంధీ ఈ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ప్రజలు ఎంత సీరియస్గా తీసుకునే అవకాశం ఉందంటారు? భారతీయ జనతా పార్టీకి ఎంత నష్టము ఈ ఎలిగేషన్స్ వల్ల అంటే ఏం చెప్తారు?
అంటే రాహుల్ గాంధీ గారు చేసిన ప్రెస్ ఇంటర్వ్యూ కానీ ఆయన కామెంట్స్ కానీ సర్వసాధారణంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎన్ని వ్యూస్ ఉన్నాయి అన్న దాన్ని కూడా ఒక అంచనా మనకు, అంటే పబ్లిక్ ఏ విధంగా చూస్తున్నారని.
Yes
నేను ఎక్కడో నిన్న పేపర్లో చూస్తే సుమారుగా ఐదు కోట్ల పైన మంది వ్యూస్ చూశారని చెప్పి ఇన్స్టాగ్రామ్లోను తర్వాత మిగతా వాటిలో అన్నది రకరకాల స్టాటిస్టిక్స్ వస్తాయి. అంటే ప్రజలు ఈ విషయాన్ని గురించి చర్చించుకుంటున్నారు, that is for sure.
yes
దానితో పాటు మిగతా మీరు అన్నట్టు ఇండియా కూటమిలో ఉన్న మిగతా పార్టీలు కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకువెళుతున్నాయి. సో ఇక్కడ మెయిన్గా పొలిటికల్ పార్టీస్ కన్నా కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క ఇంటిగ్రిటీ మీద ప్రశ్న వేయడం జరుగుతుంది. అంటే ఎలక్షన్ కమిషన్ వచ్చి ఎలక్టరల్ రోల్స్ తయారు చేయడము ఇవన్నీ కూడా వాళ్ళ బాధ్యత కాబట్టి అందులో వాళ్ళు బాధ్యతాయుతంగా చేయలేదు అన్నది ఒక విషయం మనకు బయటకు వస్తుంది. కాబట్టి ఇది పొలిటికల్ పార్టీస్ మధ్య ఉన్న వివాదం కాకుండా కూడా it is finally Election Commission of India యొక్క పారదర్శకత గురించి ఒక ప్రశ్న అన్నది లేవనెత్తుతున్నారు. సో దీనికి సమాధానంగా ప్రజలు చర్చించుకుంటున్నారు, ప్రజలు అయితే చర్చ జరుగుతోంది. కాబట్టి ఈ చర్చకు సరి అయిన సమాధానం అన్నది ఎలక్షన్ కమిషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంటే రేపు ఎవరైనా సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి మీరు ఇవ్వండి అంటే అది కూడా ఒక చెంపపెట్టులాగా అవుతుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీనిలో ఎక్కువ దీన్ని ముందుకు తీసుకువెళ్లకుండా ఇమీడియట్ గా ఇందులో ఉన్న విషయాలను తవ్వి తీస్తే, ఎందుకంటే Election Commission is an independent body, దానికి పార్టీలతోనూ వేటితోనూ సంబంధం ఉండదు. సో వారి యొక్క పారదర్శకతను నిరూపిస్తూ రాహుల్ గాంధీ గారు చేసిన వాటిలో ఏమీ తథ్యం లేదన్నది కూడా వాళ్ళు ప్రూవ్ చేయొచ్చు. కావాలనుకుంటే ఈవెన్ కర్ణాటక ప్రభుత్వం కూడా ఈ ఒక్క పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఆరు ఒక్క మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్లో మొత్తం డోర్ టు డోర్ వెరిఫికేషన్ కూడా చేయవచ్చు చేయవచ్చు ఆ విధమైన ప్రక్రియ కూడా వాళ్ళు కూడా చేపట్టవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లు జరగాలి, పంచాయతీ ఎలక్షన్స్కు మళ్ళా కొత్త ఓటర్ లిస్ట్ అన్నది తయారు చేయరు. ఈ ఓటర్ లిస్ట్లోనే ఆ పంచాయతీకి కానీ ఆ మున్సిపల్ బాడీకి కానీ సంబంధించిన ఓటర్ లిస్టును వీళ్ళు మళ్ళా డిక్లేర్ చేస్తారన్నమాట.
yes
కాబట్టి ఇది ఒక అవకాశంగా తీసుకుని వాళ్ళు ఓటర్ లిస్ట్ను కూడా వెరిఫై చేసుకునే అవకాశం కర్ణాటక ప్రభుత్వానికి కూడా ఒక అవకాశం.
ఎలక్షన్ కమిషన్ మీరు చెప్తూ ఉన్నట్టుగా స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక వ్యవస్థ, పార్టీ.